ఫ్రెండ్స్, ఇప్పటికే మనం బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించి అంటే ఈ రోజు ప్రోమో అయితే చూస్తాం. సాటర్డే ఎపిసోడ్ ప్రోమో అసలు రచ్చ రచ్చగా ఉంది. రావడమే నాగార్జున అసలు కర్ర పట్టుకుని వచ్చేసి రెడ్ కార్డ్ ఇచ్చాను, గెట్ అవుట్ అనేసాడు. ఇంకా నో అదర్ ఆప్షన్. అయితే ఇంకా అభయ్ నవీన్ వెళ్ళిపోయాడా వెళ్ళలేదా అనేది కనుక మనం తెలుసుకున్నట్టయితే రెడ్ కార్డ్ అయితే వార్నింగ్ ఇవ్వటం జరిగింది, బట్ ఎలిమినేట్ అయితే చేయలేదు. ఎందుకనంటే ఇంటి సభ్యుల రిక్వెస్ట్, అలాగే ఆ, అభయ్ నవీన్ చాలా గట్టిగా సారీ చెప్పడంతో ఇక దాన్ని డ్రాప్ అయ్యాడు. కానీ చాలా పెద్ద ఎదురు దెబ్బ ఏంటి అంటే బిగ్ బాస్ నుంచి వచ్చే రెమ్యూనరేషన్లో తనకి ఆ, ఇది ఉంటుందన్నమాట. అంటే కట్ చేసేస్తారంట, కొంత రెమ్యూనరేషన్ కొంత కట్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. అంటే యాక్చువల్లీ బిగ్ బాస్ ఎప్పుడు కూడా ఇంత సీరియస్గా ఏది తీసుకోడు. గేమ్ ఆడకపోతే తిడతారు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటారు. కానీ ఇది ఫస్ట్ టైం బిగ్ బాస్ని దుర్భాషలు ఆడటం. అంటే చాలా మంది మనం కనుక చూసినట్టయితే Bigg Boss I love you Bigg Boss అంటూ అదే అలా అలా మాట్లాడుతుంటారు కదా. బట్ అభయ్ నవీన్ చాలా ఓవర్గా శృతి మించేశాడు. సో తనకి ఇప్పుడు తనకిచ్చే రెమ్యూనరేషన్లో కటింగ్స్ ఉంటాయని, తనకి రెమ్యూనరేషన్ పూర్తిగా ఇవ్వరు అన్న టాక్ కూడా వినిపిస్తుంది. మరి తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత మేబీ ఏదైనా రిక్వెస్ట్ చేసుకుంటాడేమో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఇది ఇంకో మరొక ఎదురు దెబ్బ, భారీ షాక్ అని చెప్పొచ్చు.